Hello guys, welcome back to our channel everyday special. So today స్పెషల్లో ఏంటంటే ఫిష్ ఫ్రై అనమాట. సో ఫిష్ ఫ్రై అనేది బటర్తో ఫ్రై చేస్తున్నాము అండ్ మ్యారినేట్ ఆల్రెడీ చేసేసి పెట్టేసి, సో ఆ రెసిపీ ఎలా చేద్దాం అనేది ఒకసారి చూసేద్దాము. పాన్ ఫ్రై ఉంటుంది, అలాగే మనము కడ్డీలు ఎలాగా కలుస్తామో చికెన్ కడ్డీలు ఆ టైప్లో అనమాట. సో ఎలా చేసేద్దాం ఒకసారి అయితే రెసిపీ చూసేద్దాం. And please subscribe my channel అండి. Thank you so much.
అయితే ఫిష్ అంతా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. యాక్చువల్గా క్లిప్ తీయాలి, క్లిప్ మిస్ అయిపోయింది. సో ఇందులో వచ్చేసి స్పెషల్ మసాలా అంటూ ఏం లేదు. మీరు ఆల్రెడీ ఇంట్లో ఏ మసాలా అయితే యూజ్ చేస్తారో ఆ మసాలాని యూజ్ చేసి అందులోకి కొంచెం పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ ఇలాగ మిక్స్ చేసి నేను మ్యారినేట్ నేను ఈవినింగ్ అయితే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎలాగనేది ఒకసారి అయితే మీకు చూపిస్తా.
సో ఇప్పుడు రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో స్టవ్ ఆన్ చేసేసి ఇలా ఒక ప్యాన్ అయితే అరేంజ్ చేసేసుకోండి. సో కొంచెం దాంట్లో బటర్ యాడ్ చేసి సో బటర్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్కి అంతా అంటేలాగా ఒకసారి ఇలా తిప్పితే ప్యాన్కి అంతా అంటుతుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే దాంట్లోకి ఫిష్ అనేది యాడ్ చేసుకుందాం. బటర్ ఎందుకంటే నార్మల్గా ఆయిల్లో వేసిన టేస్ట్కి బటర్ వేసిన టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఇలాగ ఫిష్ అయితే టూ సైడ్స్ బటర్లో బాగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం లిడ్ క్లోజ్ చేసేసేయండి, మూత పెట్టేసేయండి. సో ఇలా అయితే అయిపోతుంది టూ సైడ్స్ కాల్చి. సో అవి తీసేసుకొని ప్లేట్లోకి మళ్ళీ కొంచెం బటర్ అయితే యాడ్ చేసుకొని నేను రిమైనింగ్ పీసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. ఇలాగ కొంచెం బటర్ వేసుకోండి. టేస్ట్ అయితే బటర్తో బా చాలా బాగుంది. బటర్తో అయితే ఒకసారి ట్రై చేయండి. సో ఇలాగా రిమైనింగ్ అన్నీ నేను యాడ్ చేసేసుకున్నాను ఇందులో. సో మళ్ళీ ఒకసారి ఇలాగా క్లోజ్ చేసేసి సో ఇలాగా ఫైనల్ అయితే అవుట్పుట్ ఇలా ఉంది. ఇవన్నీ తీసేసుకున్నాను నేను. తీసేసుకొని ఇప్పుడు తవా ఫ్రై అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఏంటంటే గ్రిల్ ప్యాన్ పెట్టేసుకొని గ్రిల్ చేసుకోవాలి. గ్రిల్ ఎందుకంటే ఇలాగా ఫ్రై చేసేసిన తర్వాత గ్రిల్ మీద పెడితే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫిష్కి. సో ట్రై చేయండి మీరు కూడా. సో ఇలాగా గ్రిల్డ్ అయితే పెట్టేసి ప్యాను కొంచెం ఇది హీట్ ఎక్కిన తర్వాత ఒక టూ మినిట్స్ హీట్ ఎక్కనియండి. ఆయిల్ పూయాల్సిన అవసరం అలా ఏం లేదు, నేనైతే ఏం ఆయిల్ ఏం పూయలేదు దానికి. సో ఇలాగా ఫిషెస్ అన్నీ దానిపైన అరేంజ్ చేసేసుకున్నాను.
సో నాకేంటంటే మంట ఒక దగ్గరే వస్తుంది, నాకు రిమైనింగ్ ఫిషెస్కి అంతా రావట్లేదు. సో నేను అందుకనేసి చేత్తో హ్యాండిల్ చేసుకుంటూ కాల్చుకున్నా. ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి ఎక్కువసేపు పెట్టామంటే కింద పక్క అంతా మాడిపోతాయి. సో అలా కాకుండా నేను చేత్తో హ్యాండిల్ చేసుకుంటూ యూజ్ చేశాను. ఇలాగా చేత్తో అంతా హ్యాండిల్ చేసుకున్నా. అలాగే టూ సైడ్స్ కూడా కాల్చుకున్నాను నేను. సో ఇలాగా రిమైనింగ్ పీసెస్ కూడా అన్నీ ఇలాగా పెట్టేసి యాడ్ చేసేసుకున్నా. సో నాకైతే ఫినిష్ అయిపోయింది. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. And thank you so much. Please subscribe my channel అండి. బాయ్.